కలర్స్ చూడు మేడం. మేడం ఇక్కడ కలర్స్ చూపించండి మన వ్యూవర్స్ కి. ఇగో
ఎంత బాగున్నాయి అంటే కలర్స్, బార్డర్స్
చూడండి, కంపల్సరీ మళ్ళా అడగాలి. ప్రైస్ మాత్రం అయితే బాబాయ్ ఏ షాప్ లో ఉంటుంది, ఎక్కడ కూడా దొరకవు. Only for A Z Textile. Price మాత్రం వచ్చేసి జస్ట్ మీరు
షేడెడ్ లాగా ఉంది. సూపర్ ఉందండి saree.
ఎందుకు అయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే, ఎందుకైతే నా దగ్గర సరుకు మాత్రం వచ్చేసి just of only three thirty four rupees.
ప్రైస్ వస్తుంది అయిపోతానే. Okay,
మా సపోర్ట్ ద్వారా దీనిలో పది పీస్ సెట్ వస్తాయి చూడు, బండల్ టు బండల్ తీసుకోవాలి. And all designs all colours అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటది.
seven hundred
Just of four naught four rupees, just of only four eighty four rupees.
four not four
Madam మీకు మార్కెట్ లో అయితే చాలా స్టిఫ్ గా ఉంటది వెరైటీ.
four eighty four.
నా దగ్గర బట్ట చూడు, మీరు క్వాలిటీ చూస్తేనే తెలిసిపోతుంది మన అక్క చెల్లెలు.
అవును, చాలా బాగుందండి.
Hello everyone, welcome back to A Z Textile. So మన అక్క చెల్లెల కోసం అయితే కొత్త కొత్త రకాల కొత్త కొత్త వెరైటీస్ అయితే నేనైతే ఈ సీజన్ లో అయితే పట్టుకొచ్చేసిన. మన అక్క చెల్లెలకి అయితే ఎప్పుడైతే దగ్గర అయితే మనకి చాలా ఫెస్టివల్స్ అయితే వస్తుంది. అండ్ బోనాల్ అండ్ మనకి దసరా పండుగ అండ్ వినాయక చవితి అన్ని పండుగలు అయితే మన అక్క చెల్లెలకి అయితే ఇది బెనిఫిట్స్. సో ఈ బెనిఫిట్స్ అయితే మన అక్క చెల్లెలకి కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మన ఏజెడ్ టెక్స్టైల్ కి అయితే విజిట్ చేసుకోవాలి. సో మన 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 షాప్ కి రావాలంటే ఈజీ అడ్రస్ మదీనా మదీనా సర్కిల్ నుంచి కొంచెం ముందుకి వస్తే రైట్ సైడ్ లో మనకి షాదాబ్ హోటల్, దాని నుంచి ఇంకా కొంచెం ముందుకి వస్తే ఒక లెఫ్ట్ సైడ్ లో మనకి నైన్టీ ఫోర్ బస్ స్టాప్ ఉంటది. ఆ బస్ స్టాప్ పక్కన ఒక సందు ఉంటది. ఆ సందు లోపల ఎంట్రీ తీసుకుంటేనే మళ్ళీ లెఫ్ట్ సైడ్ సందులో మనం ఎంట్రీ తీసుకుంటేనే రైట్ సైడ్ లో చాలా పెద్ద బిల్డింగ్ కనబడతాయి. ఆ బిల్డింగ్ లో ఉంటే మనకి మనకి సెకండ్ ఫ్లోర్ లో మన షాప్ ఉంటది. సో మన అక్క చెల్లెల కోసం అయితే ఎంత ఫెసిలిటీస్ తీసుకొచ్చేసిన అంటే మన అక్క చెల్లెలతో సహా మన పెద్దమ్మ వాళ్ళు ఎవరైనా అత్తమ్మ వాళ్ళు వస్తున్నారంటే నా దగ్గర అయితే లిఫ్ట్ అవైలబుల్ కూడా ఉంటుంది. సో మన దగ్గర మన అక్క చెల్లెకి అయితే మన వ్యూవర్స్ కి అయితే అందరికీ తెలుసు, ఏజెడ్ టెక్స్టైల్ లో పర్చేస్ చేయాలంటే మినిమం టు మినిమం నుంచి minimum five to ten thousand business business లో ఇన్వెస్ట్మెంట్ చేసిన అంటే మీరు లక్షలలో వెళ్ళిపోతావు. అలాంటి సరుకు అలాంటి ప్రైజెస్ అయితే నేను తీసుకొచ్చి ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం అయితే. ఈ వినాయక చవితి స్పెషల్ ఆఫర్ నడుస్తుంది, ఫోర్ డేస్ ఆఫర్ ఇస్తున్నా నేను. అక్క చెల్లెలకి అయితే కొత్త కొత్త రకాలు కొత్త కొత్త వెరైటీస్ తీసుకొచ్చిన. ఈ వీడియోలో అయితే మనకి మాటలు తక్కువ పని ఎక్కువ చేయాలి అనుకుని నేనైతే మన అక్క చెల్లెలకి అయితే ఫాస్ట్ గా చూపిస్తున్నా. ఒకసారి అయితే వీడియో చూస్తున్నా మాత్రం అయితే స్క్రీన్ కి అయితే అస్సలకి టచ్ చేయవద్దు. నా వీడియో మాత్రం అయితే స్క్రిప్ చేయకుండా మీరు మంచిగా నిదానంగా చూడు. మన అక్క చెల్లెల కోసం అయితే ఇలాంటి వచ్చేసి మనకి కొత్త రకాల రీకో బార్డర్ లో మనకి రీకో రకాలు చాలా స్మూత్ ఉంటది, బట్ అయితే చాలా చాలా సూపర్ ఉంటది. దీనిలో వచ్చేసి మనకి ఇలా పదహారు piece set to set bundle to bundle compulsory తీసుకోవాలి. నా దగ్గర సింగిల్ శారీ సింగిల్ సెట్ అయితే అస్సలకి not available. నాది షాప్ వచ్చేసి సండే కూడా ప్రతి ఒక్క సండే కూడా ఓపెన్ ఉంటది. మీరు సండే రావాలి అనుకుంటే సండే కూడా రావచ్చు. అండ్ డైలీ అయితే మనకి డైలీ ప్రతి ఒక్క రోజు అయితే ఓపెన్ ఉంటది మన అక్క చెల్లెల కోసం అయితే షాప్ అయితే కంపల్సరీ ఒకసారి విజిట్ చేయండి. ఒకవేళ మనకి విజిట్ చేయలేకపోతే ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేయాలంటే మన అక్క అయితే మనకి రివ్యూ కూడా ఇచ్చారు. నాది జెన్యూన్ షాప్ ఉంటుంది, జెన్యూన్ ప్రైజెస్ ఉంటది.
అంటే వీడియోలో చూపించేది ఒకటి, ఒకసారి షాప్ కి విజిట్ చేస్తే ఒకటి అయితే, అలా అయితే నా దగ్గర ఏజెడ్ టెక్స్టైల్ లో అయితే మన అక్క చెల్లెలకి మళ్ళా మళ్ళా చెప్తున్నా, అస్సలకి ఉండదు, అస్సలకి ఫ్రాడ్ ఉండదు. నా షాప్ కి ఒకసారి మీరు విజిట్ చేయండి. తక్కువ తక్కువ ప్రైజెస్ కి తక్కువ తక్కువ ఐటమ్ మీరు తక్కువ తక్కువ ప్రైజెస్ కి కొనుక్కొని వెళ్ళొచ్చు. అలాంటి రకాలైతే నేను పట్టుకొని వస్తున్నా. దీని ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ, ఓన్లీ టు ఓన్లీ దీని price two fifty nine rupees కేవలం మాత్రమే. మన అక్క చెల్లెలు అయితే ఇది బాక్స్ లో తీసుకుంటే, బాక్స్ లో బయట కొంటే మినిమం ప్రైస్ అంటున్నా నేను, market price two eighty to nine two eighty to two ninety rupees price ఉంటది.
నమస్తే అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే, మేము గుర్రంగూడ
గుర్రంగూడ, మన హైదరాబాద్లోనే.
హైదరాబాద్లోనే.
ఓకే, వీళ్ళ స్టోర్ గురించి ఎలా తెలిసింది మీకు?
మేము యూట్యూబ్లో చూసాం.
ఓకే, వీడియోస్ చూస్తూ ఉంటారు. మరి వీడియోలో చెప్పిన ప్రైజే వీళ్ళ స్టోర్కి వస్తే ఇచ్చారా?
వీడియో చూసి ఎక్సలెంట్గా ఉన్నాయి, అలానే ఇచ్చారు. ఎలా చెప్పిండ్రో అలానే చూపించారు, అలానే ఇచ్చారు.
అంటే మంచిగా రిసీవ్ చేసుకున్నారు ఓపికగా.
మంచిగా చూపించారు, ఓపికగా.
ప్రైజెస్ మార్కెట్తో కంపేర్ చేస్తే ఎట్లున్నాయి?
చాలా నయంగా ఉంది. అసలు చెప్పడానికి అది చాలా తక్కువ ఉంది.
చాలా తక్కువ ఉన్నాయి, తక్కువ ఉన్నాయి అంటారు. మీరైతే సాటిస్ఫైయా?
చాలా
నెక్స్ట్ టైం ఆన్లైన్లో తీసేసుకోవచ్చు హ్యాపీగా.
ఓకే, నిమ్మలంగా
జెన్యూన్ షాప్ కదా.
సంతోషంగా తీసుకోవచ్చు. మనం ఇంటికాడ ఉండి కూడా చిన్న షాప్ పెట్టిన అవసరం లేదు, ఇంట్లో పెట్టి కూడా అమ్ముకోవచ్చు.
రిటైలర్స్కి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది.
బాగుంది.
Thank you అండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి సరితా మేడం, పోయిన ట్రిప్ వీడియోలో వేసిన చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. నేను అనుకోకున్న రెస్పాన్స్ అయితే మన అక్క చెల్లెలు అయితే సపోర్ట్ ద్వారా వచ్చింది. ఇంతకు ముందు వీడియోలో వేసిన నా దగ్గర సరుకు అయితే మొత్తం అయిపోయింది. కమస్ కమ్ నా దగ్గర ఎంత ఉండేది తెలుసా మీరు stock four thousand to five thousand sarees అమ్మేసిన నేను.
వా,
మళ్ళా బల్క్ లో మళ్ళా తీసుకొచ్చేసిన మన అక్క చెల్లెల సపోర్ట్ ద్వారా అందరు అడుగుతున్నారు మళ్ళా కావాలి అన్న నాకు తెప్పించేయండి. ఒక్కొక్క customer one fifty sarees, two hundred sarees, five hundred sarees, six hundred sarees అందరు తీసుకున్నారు. నా దగ్గర ప్రైస్ తో సహా మీకు చూపిస్తా శారీ ఒకటి, చాలా చాలా అద్భుతమైన కలెక్షన్, ప్యూర్ నారాయణపేట్ శారీ ఇస్తున్నా. ఈ ప్రైస్ కి అయితే మీకు కూడా తెలుసు సరితా మేడం, ఎక్కడ కూడా దొరకవు మన అక్క చెల్లెలకి అయితే.
నారాయణపేట శారీస్ ఎక్కడ కూడా ఈ ప్రైస్ కి దొరకదు.
చూస్తురా శారీ
ఇప్పుడు వినాయక చవితికి డాన్స్ కోసం స్పెషల్ గా కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
స్పెషల్. దీంట్లో మనకి సింగిల్ కలర్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంటుంది. వీడియో కాల్ చేస్తే వీడియో కాల్ లో చూపించి సింగిల్ కలర్ ఇచ్చేస్తా.
ఆహా, సూపర్.
ఈ ప్రైస్ కి అయితే అస్సలకి ఉండదు. ఇది మార్కెట్ లో తెలుసు కదా సరితా మేడం ఇంతకి అమ్ముతారు,
ఇది ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఈజీగా ఉంది.
ఈజీగా అమ్ముతారు కదా. మొన్న అయితే మీకు షాకింగ్ ప్రైస్ ఇచ్చేసిన మన అక్క చెల్లెలకి అయితే, ఈ సారికి కూడా ఇంకా వన్ రూపీ తక్కువలో తీసుకొచ్చేసిన మన అక్క చెల్లెలకి only one sixty eight rupees, one sixty eight rupees కేవలం మాత్రమే.
ఆహా, కలర్స్ ఉన్నాయి. One sixty eight,
మన అక్క చెల్లెలు రావాలి, తీసేసుకొని వెళ్ళిపోవాలి.
నూట అరవై ఎనిమిది.
దీంట్లో వచ్చేసి సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటది. సెట్ టు సెట్ పర్చేస్ చేయాలి. కొత్త వెరైటీ కలంకారీలో చూస్తున్నారా మేడం?
అసలు ఇవన్నీ కూడా షోరూమ్ టేస్ట్ అండి.
ఈ ఐటమ్ చూడు మేడం ఇలా ఉంది.
మనం షోరూమ్లలో చూసే వెరైటీస్.
ఫ్యాన్సీ రకాల ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తేనే అక్కా చెల్లెలు అయితే అద్రిపోవాలి. అలాంటి శారీస్ నేను తీసుకొస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే శారీ చూడు మేడం, దగ్గర నుంచి బట్ట చూడు మీరు, చాలా సాఫ్ట్ ప్యూర్ మహేశ్వరి సిల్క్.
చాలా బాగుందండి, మంచిగా ఉంది.
saree చూడండి, ప్యూర్ మహేశ్వరి సిల్క్ saree ఉంటది చూడండి. చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటది, చాలా చాలా బాగుంటది చూడండి. వెంటనే మీరు
వావ్, షేడెడ్ లాగా ఉంది, సూపర్ ఉందండి saree.
ఎందుకు అయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే, ఎందుకైతే నా దగ్గర సరుకు వస్తది అయిపోతూనే ఉంటది. వెంటనే నచ్చితే మాత్రమే స్క్రీన్ షాట్ తీయాలి, టక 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 పంపాలి. అండ్ దీంట్లో వచ్చేసి ఇలాంటి జాకెట్, దీంట్లో వచ్చేసి మనకి ఎయిట్ డిజైన్స్ ఎయిట్ కలర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటది చూడు సరితా మేడం. ఇదిగోండి
ఓకే, ఎయిట్ కూడా డిఫరెంట్ గానే వచ్చింది,
డిఫరెంట్ ఉంటది. ఇదిగోండి ఎయిట్ డిజైన్స్ ఎయిట్ కలర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్. ప్రైస్ మాత్రమే వచ్చేసి just of only three thirty four rupees.
Okay
Market లో four seventy five five seventy five ఇష్టం వచ్చిన ప్రైజెస్ కి అమ్ముతున్నారు. నా దగ్గర price three thirty four rupees కేవలం మాత్రమే. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇంకొక సరితా మేడం, ప్యూర్ లబడి మలై. మన అక్క చెల్లెలకి అయితే గులాబ్ జామున్ లబడి మలై.
సూపర్ ఉంది.
ఇది కూల్ కూల్ పట్టు అంటారు దీనికి, దీని పేరే కూల్ కూల్ పట్టు.
ఓకే,
ఒక saree ఓపెన్ చేసి చూపిస్తా చూడు అక్క చెల్లెలు,
స్వీట్ ఎంత తీయకుంటుందో saree అంత బాగుంటుందా?
అంతా సూపర్ ఉంటది. మన అక్క చెల్లెలు ఒక్కసారి నా స్టోర్ కి విజిట్ చేసిన అంటే చాలా అంతే, వాళ్ళకి అర్థమైపోతాయి నా దగ్గర ఇలాంటి రకాలు తీసుకొస్తున్నా తమ్ముడు అని. saree చూస్తురా,
వావ్, చాలా బాగుంది చూడండి, అంతా కూడా జరీ వీవింగ్.
ప్రైస్ కూడా మనకి అద్భుతమైన ప్రైస్ ఇస్తున్నా. బయట కొంటే కమస్ కమ్ saree అయితే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ ఉంటది హోల్సేల్ లో అంటున్నా నేను. మన సరితా మేడం వ్యూవర్స్ కి అయితే just of three forty four rupees, three forty four rupees కేవలం మాత్రమే.
కేవలం three forty four.
మన అక్క చెల్లెల కోసం అయితే ఇలాంటి ఐటమ్స్ ఇస్తున్నా. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఈ ఐటమ్ అయితే మీకు చెప్పాలేది చూపించాలేది అవసరమే లేదు. తర్వాత కూడా మన అక్క చెల్లెలకి అయితే చూపిస్తా. ప్యూర్ డిజిటల్ ఐటమ్ ఉంటది చూడండి, digital Burberry
Digital Burberry, wow,
full trending item చూడు madam Saritha madam, లైట్ వెయిట్ ఉంటది, చాలా బాగుంటది చూడండి.
light weight ఉంటుందండి, మంచి క్లాస్ గా ఉంటుంది saree కూడా.
saree చూడు మేడం, పా లుక్ చూసినా డిజిటల్ బర్బరీ.
వావ్, చాలా బాగుంది saree.
దీనిది కూడా ప్రైస్ మనకి షాకింగ్ చెప్తా చూడు. saree చూడు,
saree అంతా జరీ వీవింగ్ మంచి ప్యాటర్న్ లో వచ్చిందండి.
ఇది మార్కెట్ లో six fifty six hundred rupees అలా అమ్ముతున్నారు.
డిజిటల్ print బ్లౌజ్
కానీ నా షాప్ లో అయితే చాలా అద్భుతమైన ప్రైజెస్ కి ఇస్తున్నా నేను. ఎందుకైతే మన అక్క చెల్లెల సపోర్ట్ ద్వారా దీంట్లో పది పీస్ సెట్ వస్తాయి చూడు, బండల్ టు బండల్ తీసుకోవాలి. And all designs all colours అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటది. మీరు ఏ ఊరన్నా ఆ ఊరికి అయితే ఓన్లీ వన్ డే సర్వీ ఉంటుంది మన దగ్గర. వన్ డే లో మనకి సరుకు అయితే మనం తీసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి ఇంత ఉండొచ్చు మనం మేడం చెప్పండి మీరు ఒక్కసారి.
ఇదైతే ఒక సిక్స్ హండ్రెడ్ ఉంటుంది.
జస్ట్ ఆఫ్ మన అక్క చెల్లెలకి price three double nine rupees, three double nine rupees కి ఇస్తున్నారు.
Three double nine.
రావాలి తీసేసుకొని వెళ్ళిపోవాలి. అక్క చెల్లెలు అయితే అందరు అయితే ఆటోలు తీసుకోరా ఆ ఆటోలు తీసుకోరామంటారు. నా దగ్గర అయితే ట్రాలీ తీసుకొచ్చి తీసేసుకోవాలి మన అక్క చెల్లెలు. అలాంటి రకాలు పట్టుకొస్తున్నా మన అక్క చెల్లెల కోసం అయితే. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నెక్స్ట్ వెరైటీ అయితే మనకి అబ్బా మోతీ వర్క్.
కలర్ఫుల్ గా fancy sarees.
నా దగ్గర రేట్ కూడా మనకి అద్భుతమైన ప్రైస్ ఉంటది. మీకు తెలుసు కదా సరితా మేడం, ఇది ఇంత నడుస్తుంది మార్కెట్ లో. దేవదాస్ కలర్ ఓపెన్ చేద్దాం మనం.
ఇదైతే సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ నడుస్తుంది బయట.
నేను నేను చెప్తే షాకింగ్ అయిపోతాం మీరు ప్రైస్. ఇగోండి మేడం, శారీకి ప్యూర్ పల్స్ వర్క్.
ఇంత కూడా మోతీ వర్క్ అండి, pearls work buti and cut work border,
నేను ప్రైస్ చెప్పినా అనుకో, నిజం అంటున్నా మీరు షాక్ అయిపోతారు. అలాంటి ప్రైస్ కి ఇస్తున్నా చూడండి. దీని జాకెట్ కి కూడా ఫుల్ వర్క్. ఇదిగోండి madam,
contrast colour blouse, మంచి కలర్స్ వచ్చినాయి ఇందులో.
కలర్ రేంజ్ అయితే చాలా బమ్ బ్లాస్ట్ లెక్క ఉంటది కలర్ రేంజ్. ఇదిగోండి మేడం, పా సరితా మేడం, మా బాబాయ్ కలర్ రేంజ్ చూడండి.
వావ్, ఎంత బాగుంది చూడండి కలర్. సూపర్ సూపర్ కలర్స్ వచ్చినాయండి. ఈ పండగ మాత్రం సూపర్
Eight colour range matching set. ఇలాంటి కలర్ రేంజ్ ఎక్కడ కూడా దొరకవు మీకు. అందరు సిక్స్ అమ్ముతున్నారు, కానీ నా దగ్గర ఎయిట్ ఎయిట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఇగో మేడం కాంబినేషన్స్ చూడు.
అసలు ఇప్పటి వరకు రాని కలర్స్ అండి.
ప్రైస్ price
Seven hundred
just of four naught four rupees, four naught four rupees.
four not four. Wow,
మన అక్క చెల్లెల కోసం అయితే తీసుకొచ్చి ఇలా రావాలి, ఇలా తీసేసుకొని వెళ్ళిపోవాలి. నెక్స్ట్ మేడం ఇంకొకటి లాభం వెరైటీ సరితా మేడం, మధురై పట్టు.
మదురై పట్టు మళ్ళీ వచ్చిందా?
మళ్ళీ మన దగ్గర ట్రెండ్. మన అక్క చెల్లెల కోసం అయితే ప్రైస్ కూడా ట్రెండ్ లెక్కనే ఇస్తా మన అక్క చెల్లెలకి అయితే.
ఓకే,
ఫస్ట్ ఆఫ్ ఆల్ బట్ట చూడు, క్వాలిటీ ప్యూర్ జార్జెడా లేదో మీరు చూసుకోండి క్వాలిటీ పట్టుకొని.
అవును, ప్యూర్ జార్జెట్ అండి.
ప్యూర్ జార్జెట్
మళ్ళీ వచ్చింది కదా, క్వాలిటీ తగ్గుద్దని ఏం లేదు, మంచి క్వాలిటీతో వచ్చింది.
అలా ఏముండదు మన దగ్గర. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక saree ఓపెన్ చేసేస్తాం మనం. మన సరితా మేడం saree చూస్తేనే కళ్ళు తిరగాలి, అలాంటి మనకి కలర్ ఫుల్ గా ఉంటది. వెరైటీ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటది చూడండి. saree చూడు madam,
Two sides same border, పళ్ళు కూడా రిచ్ గా వచ్చింది. ఇదంతా కూడా సిల్వర్ థ్రెడ్ వీవింగ్.
మొత్తం సిల్వర్ ట్రేడ్ వివింగ్ ఉంటది. ప్రైస్ చెప్తే దీన్ని కూడా షాకింగ్ ప్రైస్ ఉంటది. ఇది చూడండి, ఒకప్పుడు నేను అమ్మిన five fifty to four hundred four fifty అమ్మినా నేను, కానీ ఇప్పుడు just of three ninety nine rupees, three ninety nine rupees కేవలం మాత్రమే, just of three ninety nine rupees.
ఓకే, blouse three ninety nine. అసలు స్టాక్ చూడండి ఎంత స్టాక్ కావాలన్నా ఉంది.
ఇలాంటి రకాలు ఫుల్ స్టాక్ ఉంది. ఎంత కావాలి మీకు బల్క్ లో? నా దగ్గర టూ హండ్రెడ్ శారీస్ కావాలంటే కూడా రెడీ ఫర్ స్టాక్ ఉంటుంది నా దగ్గర అయితే. మన అక్క చెల్లెల కోసం అయితే తీసుకొస్తున్నా. నెక్స్ట్ అయినా వచ్చేసి ఆరెంజ్ అయితే ఫుల్ ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ మార్కెట్ లో.
ఓకే, మనకి వీడియోలో రెడ్ లాగా కనిపిస్తుంది, బట్ ఇది ఆరెంజ్ అండి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్.
saree చూడు మేడం, వెరైటీ చూడు, దీన్ని బ్లౌజ్ చూడు అండ్ కొంగు చూడండి మీరు. ఇలాంటి రకాలు, ఇలాంటి varieties for only A Z textile లో ఉంటది చూడండి. ఫ్యాన్సీ కొంగు ఉంటది చూడు, డిజిటల్ కొంగు అండ్ మధ్యలో మళ్ళా మనకి జరీ బూటల్, మొత్తం శారీకి కింది మీదికి బార్డర్ వచ్చేసి దీన్ని జాకెట్ చూడు సరితా మేడం, బ్లౌజ్.
ఓకే, ఇది బ్లౌజ్. ఓకే,
దీనిలో కలర్ రేంజ్ అయితే కుల్ఫీ కలర్ రేంజ్ మొత్తం. పా చూస్తున్నారా
కలర్స్ కూడా చాలా బ్రైట్ గా ఉన్నాయండి.
కుల్ఫీ లెక్క కలర్ రేంజ్ ఉంటది. కుల్ఫీ కుల్ఫీ తినాలి చీర తిన చీర కట్టిన తర్వాత.
అసలు ఏ కలర్ కి ఆ కలరే స్పెషల్ గా కనిపిస్తుందండి.
ఇవ్వండి madam, eight colour range matching set, price is just of only four eighty four rupees, four eighty four rupees.
Four eighty four.
ఇలాంటి ఫ్యాన్సీ రకాలు కావాలంటే తొందరగా మీరు ట్రాలీ తీసుకొని ఏజెడ్ టెక్స్టైల్ కి రావాలి, ట్రాలీ ఫుల్ చేసుకొని వెళ్ళిపోవాలి. లాభమే లాభం ఎక్కడ నుంచి మన అక్క చెల్లెలకి అయితే. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇంకొకటి, ఇది కొత్త ఐటమ్ ఎలక్ట్రికల్ జరీ, కొత్త రకాలు కొత్త వెరైటీ. ఇంతకు ముందు వీడియోలో వేసిన చాలా బాగా నాకు రెస్పాన్స్ వచ్చింది చూడండి, చాలా బాగా నా నేను అనుకోకున్న లెక్క మనకి రెస్పాన్స్ వచ్చింది. ఒక saree అయితే ఓపెన్ చేసేస్తా చూడండి, మనకి saree అయితే చాలా ఎక్సలెంట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బ్లౌజ్ ఇచ్చిండు చూడండి,
బ్లౌజ్ బ్లౌజ్ లో కూడా సరి వచ్చిందండి.
మళ్ళా జరీ saree ఆల్ ఓవర్ గా మనకి ఇలా పోచంపల్లి స్టైల్.
లైన్స్ పోచంపల్లి డిజైన్ అంతా కూడా డబల్ బార్డర్.
దీనిలో కలర్ రేంజ్ అయితే చాలా ఎక్సలెంట్ గా, ప్రైస్ అయితే చాలా తక్కువ, కళ్ళు తిరిగిన లెక్క ప్రైస్ ఇస్తా అక్కా చెల్లెలకి అయితే.
కలర్స్ కూడా ఎంత బాగున్నాయి చూడండి.
ఇగోండి
ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా సూపర్ అండి ఇది.
మేడం, మీకు మార్కెట్ లో అయితే చాలా స్టిఫ్ గా ఉంటది వెరైటీ. నా దగ్గర బట్ట చూడు మీరు, క్వాలిటీ చూస్తేనే తెలిసిపోతుంది మన అక్క చెల్లెలకి అయితే.
అవును, చాలా బాగుందండి.
ఈ క్వాలిటీ ఈ వెరైటీ అయితే మెయింటైన్ చేయాలంటే ఓన్లీ ఫర్ ఏజెడ్ టెక్స్టైల్ కి విజిట్ చేసుకొని అమ్మాలి. ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి just of three twenty four rupees, three twenty four rupees కి ఇస్తున్నా కేవలం మాత్రమే.
కేవలం three twenty four.
నెక్స్ట్ వచ్చేసి Hyderabad లో ఫేమస్ ఐటమ్ స్వీట్ లో అజ్మేరీ ఖలాఖన్. మన అక్క చెల్లెలకి అయితే అజ్మేరీ ఖలాఖన్ లెక్క వెరైటీ పట్టులో ప్యూర్ ఐటమ్. ఐటమ్ చూడు మేడం,
వావ్, పట్టు శారీస్ ని ఈ ప్రైస్ అయితే నేను షాక్ అయ్యానండి. అంత తక్కువ ప్రైస్, మీరు గెస్ చేయండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే saree చూసుకో మేడం, సరితా మేడం saree చూడు ఇలా ఉంది.
ఇదంతా మీనా వీవింగ్,
షోరూమ్ లో మీరు చీర కొన్నా అనుకో, నా దగ్గర షోరూమ్ లో నా దగ్గర తీసుకున్న తర్వాత షోరూమ్ కి మీరు షోరూమ్ లో చీర మనం కొన్నా అనుకో, చీరకి చీర మనం డిఫరెంట్ వస్తది మనకి.
కంపేర్ చేసుకోవచ్చు.
అంత ప్రైస్ కి నేను ఇస్తా మీకు. అలాంటి ప్రైస్ కి పట్టులో ప్యూర్ ఐటమ్ ఇది, ధర్మవరం పట్టులో. ఇదిగోండి మేడం, రిచ్ కొంగు, మళ్ళా కొంగు rich, jacket rich, saree all over చూడండి మేడం.
okay, saree నిజంగా చాలా బాగుందండి. హాఫ్ sarees డిజైన్ చేసుకున్న సూపర్, అంత బాగుంది saree.
మేడం దీనిలో డిజైన్స్ అండ్ కలర్స్ చూడండి. అబ్బా, eight colour and matching set. అమ్మా బాబాయ్ అనాలి అందరు చీర కడితే ఏం తీసుకొస్తున్నా మేడం అని చెప్పాలి అందరు. ఇగో కలర్స్ అండ్ డిజైన్స్ అయితే నా దగ్గర ఎక్సలెంట్ గా ఉంది. ఇగోండి డిజైన్స్, మీకు ఏ డిజైన్ లో కావాలి ఆ డిజైన్ లో మీరు వీడియో కాల్ చేయండి, చూసుకోండి, తీసుకోండి మీరు.
Okay, pastel shades ఇవన్నీ సేమ్ ప్రైజా?
అక్క సేమ్ ప్రైస్ కి ఇస్తున్నా. ప్రైస్ చెప్తే షాక్ అయిపోవాలి. Just of price
ఎంత ఉండొచ్చు?
price
ఒక eight hundred.
just of five double nine rupees, five double nine rupees.
కేవలం five double nine.
అక్కా చెల్లెలు అంటే ఎక్కడి నుంచి దసరా పండుగ ఇప్పటి నుంచి స్టార్ట్ అయిపోయింది అనుకోండి. మీరు అక్కా చెల్లెలు అయితే ఎలాంటి ప్రైజెస్ కి తీసుకోపోయి అమ్మేసుకోవాలి.
నేను ఏమంటున్నా, రావాలి తీసేసుకొని వెళ్ళిపోవాలి. అక్కా చెల్లెలకి అయితే అలాంటి ప్రైస్ కి నేను ఇస్తున్నా. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇంకొక ఐటమ్, ఇది కలంకారీలో ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ లో ఉన్న రకాలు ఉన్న వెరైటీ ఇది చూడండి. చాలా చాలా ఎక్సలెంట్ గా saree ఉంటది. మొత్తం శారీకి అయితే కలంకారీ వస్తుంది చూడండి, కింద బార్డర్ కి.
డబల్ బార్డర్ వచ్చేసింది చూడండి, పికాక్ డిజైన్ హైలైట్ అయింది, చాలా బాగుంది.
ఇగోండి మేడం, చాలా సూపర్ ఉంటది,
శారీలో కూడా జరీ వీవింగ్ లైన్స్ వచ్చినాయి.
చాలా సూపర్ ఉంటది. దీంట్లో వచ్చేసి eight colour range matching set ఉంటది. ఇలా కలర్ రేంజ్ చూసుకోవచ్చు మీరు, ఆల్ కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్. ఇగోండి Saritha madam colours, all colours different different ఉంటది.
Okay,
ఇలా కలర్స్ కింద వేసి చూపిస్తా చూడండి. నచ్చి నచ్చినా మాత్రం అయితే వెంటనే స్క్రీన్ షాట్ తీయాలి, వెంటనే పంపాలి. ఎందుకైతే నేను చాలా బిజీ ఉంటున్నా ఆన్లైన్ లో అయితే. ఆన్లైన్ లో అయితే మన అక్క చెల్లెలు అయితే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, బాగా తెప్పించుకుంటున్నారు.
మినిమం బిల్ ఎంత భయ్యా?
Minimum five to ten thousand అయితే కంపల్సరీ చేయాలి చూడండి మన సరిత మేడం. కంపల్సరీ చేస్తేనే మన అక్క చెల్లెలకి అయితే ఏ ఏ ఊరన్నా ఆ ఊరికి పంప. ఐటమ్ చూడు మేడం,
అసలు ఈ saree అయితే నేను రాగానే అడిగానండి, అంత బాగుంది saree అసలు.
దీంట్లో అయితే మనకి అన్ని డిజైన్స్ మిక్స్ వస్తుంది. కానీ దీంట్లో మీరు వీడియో కాల్ చేసుకుంటే వీడియో కాల్ చేసుకోవచ్చు, లేకపోతే తమ్ముడు మీకు నచ్చిన డిజైన్స్ అయితే సెలెక్షన్ చేసి, అవును దీంట్లో ఏ డిజైన్ నచ్చింది వీడియో కాల్ చేసుకుంటే వీడియో కాల్లో చూపిస్తా మీకు.
సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు అయితే.
చాలా డిజైన్స్ ఉంటది. ఇది అయితే నా దగ్గర వర్షం లాగా వెళ్ళిపోతుంది, వస్తుంది అయిపోతుంది, వస్తుంది అయిపోతుంది. ప్యూర్ ఐటమ్ ఉంటది చూడు, కలర్స్ చూడు మేడం. మేడం ఇక్కడ కలర్స్ చూపించండి మన వ్యూవర్స్ కి. ఇగో
ఎంత బాగున్నాయి అంటే కలర్స్, బార్డర్స్, డిజైన్స్ సూపర్ అండి.
చూడండి, వర్షం తీసుకొచ్చేసిన నేను వర్షం. ఈ రకాలు తీసుకోపోయిన వాళ్ళు అయితే కంపల్సరీ మళ్ళా అడగాలి. ప్రైస్ మాత్రం అయితే జస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అన్ని డిజైన్స్ చూడండి మేడం. ఇగో
ఓ, కుప్పలు కుప్పలుగా ఉన్నాయండి sarees.
చూస్తున్నారా, కుప్పలు కుప్పలు అంటున్నా నేను. అక్కా చెల్లెలు అయితే అమ్మా బాబాయ్ ఏ షాప్ లో ఉంటుంది, ఎక్కడ కూడా దొరకవు. Only for A Z Textile. Price మాత్రం వచ్చేసి just of five double four rupees కేవలం మాత్రమే. Only five forty four rupees కి ఇస్తున్నా చూడండి.
okay,
ఇలాంటి బిగ్ బార్డర్స్ కూడా ఉంటది చూడండి మన అక్కా చెల్లెల కోసం అయితే. Only five double four rupees కేవలం. మినిమం ఎయిట్ పీసెస్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ ఇది ఒక ఐటమ్. దీనిది అయితే కళాంజలి బార్డర్ అంటారు చూడు saree,
గ్యాప్ బార్డర్ వచ్చేసి మధ్యలో మనకి కలాంజలి బార్డర్,
కళాంజలి బార్డర్. అండ్ దీనికి అయితే మనకి ఇలాంటి కొంగు వస్తది. saree ఆల్ ఓవర్ ఇలా వస్తాయి చూడండి,
చాలా క్లాస్ గా ఉందండి saree.
చాలా క్లాస్ గా ఉంటది. అండ్ దీని జాకెట్ అయితే ఇలా వస్తది. దీంట్లో వచ్చేసి six colour range matching set madam, mini set.
Okay,
Price అయితే చాలా తక్కువ ఉంటది. సిక్స్ కలర్ రేంజ్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటది. ప్రైస్ మాత్రం అయితే చాలా చాలా రీజనబుల్ ప్రైస్ కి ఇస్తున్నా. ప్రైస్ వింటే shock, only four zero nine rupees, four zero nine rupees కి ఇస్తున్నా కేవలం మాత్రమే మన అక్క చెల్లెల కోసం అయితే.
four zero nine.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది ఒకటి పోచంపల్లి ట్రైజల్స్. చాలా లైట్ వెయిట్ ఉంది నిజం అంటున్నా సరితా మేడం.
ఓ డజల్స్ తో మంచిగా కనిపిస్తుంది saree.
saree చూడు, saree చూడండి మేడం, అద్రిపోవాలి, అద్రి అద్రిపోవాలి అక్కా చెల్లెలు అంటే.
పోచంపల్లి పట్టు శారీస్ లా ఉంటది.
మీరు ఇది పోచంపల్లి saree బయట కొన్నా అనుకో కమస్ కమ్ ట్వెల్వ్ హండ్రెడ్ కన్నా తక్కువ దొరకవు. ఆ మాట అయితే మీకు కూడా తెలుసు సరితా మేడం.
అవును,
కానీ మీకు కేవలం నేను ఇస్తున్న ప్రైస్ అయితే మీకు ఎక్కడ దొరకకుండా నేను ఇస్తా ప్రైస్ మన అక్క చెల్లెలకి అయితే. ఈ saree ఓపెన్ చేస్తున్నా చూడు మేడం, చాలా లైట్ వెయిట్
పిస్తా గ్రీన్ షేడ్ లో పింక్ బార్డర్.
మేడం. నేను ఏమంటున్నా సరితా మేడం, శారీస్ ఒక్కసారి ఏజెడ్ టెక్స్టైల్ లో సరుకు కొన్నా అనుకో, మీరు ఏదైనా షాప్ మీకు గుర్తున్నా అంటే మర్చిపోతారు మీరు. అలాంటి ప్రైజెస్, అలాంటి రకాలు నేనైతే ఏజెడ్ టెక్స్టైల్ లో తీసుకొస్తా. saree చూడు మేడం,
ఎంత వీవింగ్ లో ఎంత క్లాస్ గా ఉందంటే saree చాలా బాగుందండి.
saree మాత్రం అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటది చూడండి. అండ్ దీంట్లో కలర్స్ టూ డిజైన్స్ వస్తాయి చూడండి, టూ డిజైన్స్. ఈ డిజైన్ లో కలర్స్ అయితే మనకి చాలా ఎక్సలెంట్ గా ఉంటది చూడండి. సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటది. ప్రైస్ అయితే చాలా చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నా చూడండి. జస్ట్ ఆ ప్రైస్ మాత్రం అయితే six forty nine rupees, half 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 price.
కేవలం six forty nine. అవును, బయట ఈజీగా ఫిఫ్టీన్.
బయట చూసుకో మీరు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఈజీ అమ్ముతారు. ప్యూర్ పోచంపల్లి పట్టు ఇది. కానీ నేను only six forty nine rupees కి ఇస్తున్నా కేవలం మాత్రమే. రావాలి, తీసేసుకొని వెళ్ళిపోవాలి. నెక్స్ట్ ఐటమ్ చూస్తున్నా మేడం, పా
ఈ చీరకైతే క్రేజ్ తగ్గదండి, అంత బాగుంటది saree క్లాస్ గా.
వర్క్ బ్లౌజ్ లో saree చూడు మేడం.
వర్క్ బ్లౌజ్ తో సూపర్.
ఈ ఐటమ్ అయితే మనకి మల్గుబా పట్టు అంటారు దీనికి, మల్గుబా పట్టు. దీంట్లో మనకి హైలైట్ ఐటమ్ ఉంటది చూడండి మల్గుబా పట్టులో. మన దగ్గర అయితే అందరికన్నా వేరే డిజైన్స్, వేరే ఐటమ్స్ ఉంటది చూడు మేడం. మీకు మార్కెట్ లో ఎక్కడ కూడా దొరకవు, కానీ నేను ఇస్తున్న ప్రైజెస్ అయితే ఎక్కడ కూడా దొరకవు. ఇలాంటి కొంగు వస్తాయి. saree ఆల్ ఓవర్ గా మనకి saree ఆల్ ఓవర్ గా వివింగ్ వస్తుంది చూడండి. దీనికి జాకెట్ కి అయితే ఫుల్ వర్క్ ఇదిగోండి మేడం. జాకెట్ కి మళ్ళా కలంకారీ వర్క్ అండ్ మీనాకారి వర్క్ ఉంటది చూడండి. దీని ప్రైస్ వింటే షాక్ అయిపోవాలి అక్కా చెల్లెలు. ఇలాంటి ప్రైస్ కి తమ్ముడు ఇలా ఇస్తున్నారు అని చెప్పాలి. మనకి దీంట్లో వచ్చేసి eight colour set matching set ఉంటది. ఏ దానికి ఏ దానికి దానికి మనకి బ్లౌజ్ అయితే మనకి అపోజిట్ చూడండి మేడం.
కలర్స్ కూడా బాగున్నాయండి. అండ్ బార్డర్ చూడండి, కలంకారీ డిజైన్స్ చాలా బాగుంది.
బార్డర్ అయితే చాలా సూపర్ ఉంటది మేడం. కొంచెం ఆగండి చూడు మేడం, సరితా మేడం. ప్రైస్ కూడా మనకి నమ్మలేనా ప్రైస్. ఇలాంటి ప్రైస్ అయితే ఎక్కడ కూడా దొరకవు.
జంగిల్ థీమ్ లో మనకి బార్డర్స్ వచ్చినాయి చూడండి, వర్క్ వచ్చింది.
అరే మేడం, మనకి ఇలాంటి ప్రైజెస్ కి అయితే ఎక్కడ కూడా దొరకవు. అలాంటి ప్రైజెస్ నేను ఇస్తున్నా కేవలం మాత్రమే. జస్ట్ ఆఫ్ దీని ప్రైస్ ఇంత తెలుసా? Four double nine rupees.
కేవలం four double nine.
Four double nine rupees కి ఇస్తున్నా. మన అక్కా చెల్లెలు రావాలి, తీసుకుని వెళ్ళిపోవాలి. Eight colour and matching set with meenakari work తో సహా only four double nine rupees కి ఇస్తున్నా. నెక్స్ట్ ఐటమ్ ఇంకొకటి వెంకటగిరి పట్టు. ఓహో అబ్బబ్బబ్బబ్బబ్బా, చీర చూస్తేనే అక్కా చెల్లెలు అయితే పడిపోవాలి, ఫోన్ వదిలేసి పడిపోతారు. అలాంటి శారీస్ నేను చాలా చాలా తక్కువ ప్రైజెస్ కి తీసుకొస్తున్నా చూడండి. వెంకటగిరి పట్టు saree ఇంతకు ముందు అయితే చాలా హెవీ ప్రైస్ కి అమ్మినా, విత్ బాక్స్ వస్తాయి చూడండి మనకి మేడం. saree చూడు అబ్బా,
ఫుల్ షైనింగ్ ఉందండి, జరీ డబల్ షైనింగ్ ఉంది.
eight piece range matching set ఉంటది. ఇది ఎంత ఉండొచ్చు ప్రైస్ మేడం, మీరు మార్కెట్ లో చెప్పండి.
ఇది అయితే ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ ఉంది వెంకటగిరి పట్టు.
వెంకటగిరి పట్టు eight hundred nine hundred rupees ఉంది. కానీ జస్ట్ ఆఫ్ నా దగ్గర ఎంత తెలుసా?
ప్రైస్ వచ్చేసి four double nine rupees,
కేవలం four double nine.
four double nine rupees. మన అక్క చెల్లెల సపోర్ట్ ద్వారా తీసుకొస్తున్నా, ఇలాంటి వెరైటీస్ ఇస్తున్నా only just of four double nine rupees కి. రావాలే, తీసేసుకొని వెళ్ళిపోవాలి టకా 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 టకా. ఇక్కడ నుంచి పండుగలే పండుగలు మన అక్క చెల్లెలకి అయితే. దీనిలో అయితే మనకి నెక్స్ట్ ఐటమ్, దీని తర్వాత ఇంకొక వెరైటీ చూపిస్తా చూడు. క్యాట్లాగ్ లో అయితే కొత్త రకాల కలంకారీలో ఐటమ్ చూడు మేడం.
Catalogue sarees లో కూడా చాలా కలెక్షన్ ఉంది. జస్ట్
నా దగ్గర క్యాట్లాగ్ లో అయితే ఆన్లైన్ లో ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్స్ ఉంటది చూడండి మన దగ్గర మేడం. సరితా మేడం, ఆన్లైన్ లో ఏది ట్రెండింగ్ ఉంటే ఆ ఆ కలెక్షన్ ఉంటది నా దగ్గర. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మన అక్క చెల్లెల కోసం అయితే ఒక saree ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. saree అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటది అండ్ వెరైటీ అయితే చాలా బాగుంటది. బ్లౌజ్ సపరేట్. ఇప్పుడు అయితే ఇది కలంకారీ ఫుల్ ట్రెండింగ్ saree చూడండి మేడం, చూస్తున్నా?
ఇదైతే చాలా సాఫ్ట్ గా మంచి క్లాసీ లుక్ తో కలంకారీ డిజైన్స్, బార్డర్ చూడండి ఎంత బాగుందో. మీరు ఈజీగా థౌజండ్ ప్లస్ అయితే ఈజీగా సేల్ చేసుకోవచ్చు, అంత బాగుంది.
ఈజీగా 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 సేల్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ ఉంటది చూడు. ప్రైస్ అయితే నమ్మలేనా ప్రైస్ కి ఇస్తున్నా. ప్రైస్ చెప్తే మీరే షాక్ అయిపోతారు, అలాంటి ప్రైస్ కి ఇస్తున్నా చూడండి. చాలా చాలా సూపర్ ఉంటది. ఎయిట్ కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటది. ప్రైస్ మాత్రమే చెప్తే షాక్ అంటున్నా కదా, ఎయిట్ పీస్ మ్యాచింగ్ సెట్ తీసుకోవాలి. ప్రైస్ చెప్తే shocking price. Just of price మాత్రమే four naught four rupees just of price దింది. ఇలాంటి ప్రైజెస్ కి అయితే ఎక్కడ కూడా దొరకవు మనకి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కుప్పాళం పట్టు.
ఓకే,
ఇదైతే ఫుల్ ట్రెండింగ్ లో ఉంది చూడు మార్కెట్ లో అయితే. నా దగ్గర మనకి ఇలాంటి ఐటమ్స్ అయితే మీకు మార్కెట్ లో ఎక్కడ దొరకకుండా రకాలు.
లైట్ వెయిట్ ఉప్పాడ శారీస్ అండి.
చాలా లైట్ వెయిట్ ఉంటది చూడు మేడం. saree చూడు అప్ప,
లైట్ వెయిట్ ఉప్పాడ శారీస్ కి కాపీ అండ్ ఇది రిచ్ పళ్ళు, కంప్లీట్ జరీ వీవింగ్ తో వస్తుందండి.
మొత్తం జరీ వీవింగ్. అండ్ దీంట్లో సిక్స్ కలర్ చాలా మినీ సెట్. అండ్ దీని జాకెట్ అయితే స్పెషల్ గా ఇలాంటి హ్యాండ్స్ కి బార్డర్, మళ్ళా మనకి కాంట్రాస్ట్ జాకెట్, మళ్ళా బూటీస్ వస్తాయి చూడండి జాకెట్ పైన. అండ్ దీంట్లో కలర్ రేంజ్ మాత్రం అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటది చూడు. మనకి only six colour range matching set ఉంటది. ప్రైస్ మాత్రం వచ్చేసి just of four twenty four rupees, four twenty four rupees.
Four twenty four.
రావాలి, తీసేసుకొని వెళ్ళిపోవాలి అక్కా చెల్లెలు. నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ వెరైటీ ఇంకొక ఐటమ్ ప్యూర్ విస్కోస్ జార్జెట్ లో
ఓకే,
ప్యూర్ గా చాలా ట్రెండింగ్ లో ఉన్న రకాల, ట్రెండింగ్ లో ఉన్న వెరైటీ ఇప్పుడు చాలా చాలా సూపర్ ఉంటది చూడండి. అద్భుతమైన కలెక్షన్, అద్భుతమైన వెరైటీస్ నేను ప్రతి ఒక్క వీడియోలో అయితే తీసుకొస్తున్నాను చూడండి. నా దగ్గర అయితే మీకు మార్కెట్ లో దీంట్లో తక్కువ ధరలో కూడా ఉంది, కానీ ఆ క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోవాలి. నా దగ్గర అయితే ప్యూర్ విస్కోస్ విస్కోస్ జార్జెట్. మీరు ఓన్లీ దీన్ని ప్లేన్ చీర బయట కొంటే మీకు కమస్కమ్ two fifty to two eighty rupees only meter లెక్క బట్ట దొరుకుతాయి నా దగ్గర. కానీ బట్ట అయితే ప్యూర్ విస్కోస్ ఉంటది చూడండి. ఇలాంటి రకాలు తీసుకోవాలనుకుంటే ఫాస్ట్ గా మీరు ఏజెడ్ టెక్స్టైల్ కి విజిట్ చేసుకోవాలి.
జస్ట్ ఆఫ్ ప్రైస్ మాత్రమే వచ్చేసి చాలా చాలా తక్కువ ఉంటది. చూడండి, ప్రైస్ నమ్మలేని ప్రైస్ కి ఇస్తున్నా. ప్రైస్ అయితే చాలా తక్కువ, ఓన్లీ టు ఓన్లీ దీని price five forty nine rupees కేవలం మాత్రమే. ఫైవ్ ఫార్టీ నైన్ కి ఇలాంటి రకాలు తీసుకొని అసలుకి అయితే ఫాస్ట్ గా ఫాస్ట్ గా రావాలి. ఇలాంటి రకాలు అయితే తీసుకొని వెళ్ళిపోవాలి. ఎక్కడి నుంచి అయితే మన అక్క చెల్లెలకి అయితే చెప్పినా కదా, మళ్ళా మళ్ళా చెప్తున్నా, మన అక్క చెల్లెలు నాకు సపోర్ట్ చేస్తున్నా. నేనైతే మన అక్క చెల్లెల కోసం సపోర్ట్ కోసం అయితే నేను ఎక్కడ కూర్చున్నా మళ్ళా మళ్ళా చెప్తున్నా, ఈ మాట అయితే గుర్తు పెట్టుకో బాగా మీరు. దసరా ఇంకా మీరు దగ్గరే ఉంది, ఇంకా మీకు ఎక్కడి నుంచి అయితే లాభం వెరైటీస్ ఇస్తారని మన అక్క చెల్లెలకి అయితే తొందరగా ఫాస్ట్ గా విజిట్ చేసి బుక్ చేసుకోండి, లేకపోతే ఆన్లైన్ ద్వారా అయితే పర్చేస్ చేసుకోండి. ఇలాంటి వీడియో మాత్రం అయితే అస్సలకి మిస్ చేయకండి. వీడియో మాత్రం వీడియో మాత్రం అయితే నచ్చితే బాగా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక కమెంట్ ఇవ్వండి మీ తమ్మునికి అయితే. ఇలాంటి సపోర్ట్ ద్వారా నేను ఇంకా రకాలైతే తీసుకొస్తా. Thanks for watching.